నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 691వ వినిపించే కథ డాక్టర్ సన్నిహితరావు గారి కథ మంచు తెర. రచయిత డాక్టర్ సన్నిహితరావు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు గాలిపటం 651వ వినిపించే కథగా, ఎండమావి 659గా, అభిమన్యు 676వ వినిపించే కథగా వినిపించాను కదా. డాక్టర్ సన్నిహితరావు గారు ఇంజనీరింగ్ పట్టభద్రులు, హైదరాబాదులో డిఫెన్స్ సెక్టార్ ఉద్యోగి. 100 ముద్రిత కథలు వారి కలం నుండి జాలువారాయి. 5 నవలలు, 2 కథా సంపుటాలను వారు వెలువరించారు. ఒక నవల, ఒక కథల సంపుటి అముద్రితాలు. రచన పత్రిక వారి కథా పురస్కారంతో పాటు ప్రముఖ వారపత్రికల కథల పోటీలలో బహుమతులు గెలుచుకున్నారు. ఈ కథకు అర్థవంతమైన సందర్భోచితమైన ముఖ చిత్రాన్ని అడిగిన వెంటనే అందంగా చిత్రీకరించి తంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ సత్యజిత్ రే శ్రీకూర్మం గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. రాజేష్ మనసు మంచులో పెట్టినట్టు గడ్డ కట్టుకుపోయింది. బెడ్ మీద పక్కనే ఆదమరచి హాయిగా నిద్రపోతున్న భార్య ముఖంలోకి తొంగి చూశాడు. ఏ అపరాధ భావము లేకుండా నిశ్చింతగా నిద్రపోతోందామె. టైం అర్ధరాత్రి దాటి అరగంట అయింది. బయట వీధిలో ఎక్కడో కుక్కలు మరుగుతున్న శబ్దం వినబడుతోంది. ఎంత ప్రయత్నించినా నిద్ర రావడం లేదు అతనికి. లేచి బాల్కనీలోకి వచ్చాడు. రోడ్డు మీద ఎవరో తాగుబోతు నోటికొచ్చిన పాట పాడుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అతని మీద అసూయ కలిగింది అతనికి. ఎంత ఆనందంగా ఉన్నాడు అతడు, ఏ బాధ లేకుండా. మరి తనకెందుకు ఈ శిక్ష? అతిగా ఆలోచిస్తున్నందుక లేక తెలివి ఎక్కువైనందుక అనుకుని కలవరపడ్డాడు. సులేఖను వెంటబడి ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు అతను. ఆమె కూడా అతన్ని ప్రేమించింది. పెళ్ళై సంవత్సరం దాటింది. అతనితో ఎంతో ప్రేమగా ఉంటుంది, ఏ లోటు రాకుండా చూసుకుంటోంది. కానీ అదంతా నిజంగానే ప్రేమ లేక వేరే దారి లేక అవుతున్న అడ్జస్ట్మెంటా అన్న సందేహం నిన్నట్నుంచి అతన్ని వెంటాడుతోంది. దానికి కారణం నిన్న జరిగిన ఒక సంఘటన, అది కలిగించిన మానసిక సంచలనం.
గల్లు గల్లు గల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు. సిరివెన్నెల వ్రాసిన స్వర్ణకమలం సినిమాలోని ఆ పాటను తన ఇంట్లో మధురంగా ఆలపిస్తున్నాడు రాజేష్. అద్భుతమైన గాయకుడతడు. కాలేజీ రోజుల్లో ఎన్నో పోటీల్లో పాల్గొని బహుమతులు సాధించాడు. 1-2 సార్లు టీవీ షోలకు కూడా వెళ్ళి పాడాడు. మొత్తానికి అందరి చేత మంచి గాయకుడు అన్న అభిమానాన్ని పొందాడు. అతనికి అది గొప్ప సంతృప్తినిస్తుంది ఎప్పుడు. ఏమిటండి మంచి హుషారుగా ఉన్నారు అంటూ వచ్చింది భార్య సులేఖ. సాయంత్రం రవీంద్రభారతిలో ఒక డాన్స్ ప్రోగ్రాం ఉంది, నువ్వు కూడా రావాలి, వెళదాం అన్నాడు. ఓ అందుకేనా ఈ హుషారు అంటూ నవ్వింది. అయినా మీకు పాటలంటే ఇష్టం కదా, డాన్స్ ప్రోగ్రాం చూడగలరా అంది. చూస్తాను, ఇది కూడా గొప్ప కళ కదా అన్నాడు. ఏమో అండి, నాకు ఏ కళన్నా ఆసక్తి లేదు. మీరు ఇంట్లో ఇలా పాడుతూ తిరుగుతుంటే పరమ చిరాగ్గా ఉంటుంది నాకు అంది. అదేమిటో అందరూ నన్ను జూనియర్ బాలు అంటారు, నువ్వు మాత్రం ఎప్పుడూ మెచ్చుకోవు కించిత్ నీరసంగా అన్నాడు రాజేష్. అబ్బా చెప్పాను కదండి, నాకు పాటలన్నా డ్యాన్సులన్నా పెద్ద ఇంట్రెస్ట్ లేదు అంది. మరి నన్ను చూసి ఏమి ఇష్టపడ్డావో చిలిపిగా అన్నాడు. అందమైన మీ రూపం చూసి ఇష్టపడ్డాను. పెళ్ళయ్యాకే కదా మీరు సింగర్ అని తెలిసింది, ఇక కాపురం చేయటం తప్పదు కదా అని కొంటిగా నవ్వేసింది. అవునులే, అది కూడా కరెక్టే, కళల పట్ల అందరికీ ఆసక్తి ఉండాలని రూలేం లేదు కదా అని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు రాజేష్. భార్యని ఒప్పించి ఆమె కూడా రెడీ అయ్యాక ఇద్దరూ రవీంద్ర భారతికి వెళ్ళారు. అప్పటికే హాలు కిటకిటలాడుతోంది. కష్టం మీద సీట్లు వెతుక్కుని కూర్చున్నారు. డ్యాన్స్ ప్రోగ్రాంకి ఈ రోజుల్లో కూడా ఇంత ఆదరణ ఉందా అని ఆశ్చర్యపోయాడు రాజేష్. ప్రోగ్రాం స్టార్ట్ అయింది. అయితే అది రాజేష్ అనుకున్నట్టు ఏదో మామూలు డాన్స్ ప్రోగ్రాం కాదు. ప్రముఖ నాట్య కళాకారుడు భరత్ ప్రదర్శిస్తున్న సాంప్రదాయ నృత్య ప్రదర్శన. స్టేజ్ పైన భరత్ చూపిస్తున్న నాట్య విన్యాసాన్ని కళ్ళప్పగించి చూడసాగాడు రాజేష్. మధ్యలో తన భార్య వైపు ఒక లుక్ వేశాడు. చిత్రంగా ఆమె కూడా మైమరిచి చూస్తోంది. ఆశ్చర్యపోవటం అతని వంతైంది. ఏ కళ పట్ల నాకు ఆసక్తి లేదు అని చెప్పిన ఆమె అంతలా అతని నాట్యాన్ని మైమరిచి చూడటం వింతగా అనిపించింది రాజేష్కి. సులేఖ తనకు అబద్ధం చెప్పిందా అన్న అనుమానం తొలిసారి కలిగింది అతనికి. ప్రోగ్రాం అవుతున్నంతసేపు ఆమెను డిస్టర్బ్ చేయకుండా గమనిస్తూనే ఉన్నాడు. ఇది అని చెప్పలేని ఒక సంతోషం ఆమె మొహంలో కదలాడటం అతను స్పష్టంగా చూశాడు. చప్పట్ల శబ్దం వినబడటంతో ఈ లోకంలోకి వచ్చింది సురేఖ.
అబ్బా, ఎంత బాగా చేశారు కదండి ఆయన అని ఎగ్జైటింగ్గా అంది భర్తతో. షాక్ అయ్యాడు రాజేష్. అయినా బయటపడకుండా అవును అవును అని తలాడించాడు. ఏనాడు మీరు చాలా బాగా పాడతారండి అని చెప్పని భార్య ఈరోజు ఒక పరాయి కళాకారాన్ని చూసి మంత్రముగ్ధురాలయ్యింది, అతన్ని పొగుడుతోంది. ఇంతకాలం ఆమె తనని పొగడకపోయినా ఆమెకు సింగింగ్ అంటే ఇంట్రెస్ట్ లేదు కదా అని సర్దుకుపోయాడు. కానీ అది కరెక్ట్ కాదని, తనలోని కళ పట్ల ఆమెకు అంత ఇంప్రెషన్ లేదని అప్పుడు అర్థమైంది. ఆమె దృష్టిలో తను రోడ్ సైడ్ సింగరే అన్నమాట. ఎందుకో ఈ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోలేకపోయాడు రాజేష్. ప్రోగ్రాం అయిపోవడంతో లేచి హాలు బయటకు వచ్చారు ఇద్దరు. సులేఖ, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను, మీరు కారు దగ్గరికి నడవండి అని చెప్పి అటు వెళ్ళింది. కారు దగ్గరికి కదిలాడు రాజేష్. 10 నిమిషాల తర్వాత ఆమె ఇంకా రాలేదేమిటి అనుకుంటూ వెనక్కి వచ్చాడు. అక్కడ హాలు ముందు అందరూ భరత్తో నవ్వుతూ మాట్లాడుతున్నారు, అతని ప్రతిభను పొగుడుతున్నారు, అతనితో సెల్ఫీలు తీసుకుంటున్నారు. సులేఖ కూడా అతనితో మాట్లాడటానికి వెయిట్ చేస్తోంది. అంతలో అతనే సులేఖను సమీపించి హాయ్, ఎలా ఉన్నావు అంటూ ఎంతో చనువుగా మాట్లాడసాగాడు. సులేఖ కూడా అతనితో సంభాషించడాన్ని ఎంజాయ్ చేస్తోంది. ఎన్నో ఏళ్ల తర్వాత కలిసిన ప్రేమికుల్లా మాట్లాడుకుంటున్నారిద్దరు. అతనితో సెల్ఫీలు కూడా దిగింది సులేఖ. గుండె మండిపోయింది రాజేష్కి. ఇంతలో వేరే వాళ్ళు భరత్ను సమీపించడంతో అతను ఫోన్ నంబర్ అడిగి తన సెల్లో ఫీడ్ చేసుకుని వచ్చేసింది సులేఖ. భర్తను చూసి, అరే మీరిక్కడే ఉన్నారా, పదండి వెడదాం అంటూ కారు వైపు కదిలింది. అయిందా నీ అభిమాన ప్రదర్శన అంటూ కారులో కూర్చున్నాడు రాజేష్. అయ్యో, మీకు చెప్పడం మర్చానండి, దగ్గరగా చూసా గుర్తుపట్టాను. ఆ భరత్ ఎవరో కాదు, కాలేజీలో నా క్లాస్మేట్, బాగా తెలిసినవాడు. అప్పట్లో ప్రేమించాను అంటూ నా వెంటపడ్డాడు కూడా, నేనే ఒప్పుకోలేదు. ఇదిగో ఇన్నాళ్లకు మళ్ళీ కనిపించాడు అంది సులేఖ. ఓ అదా విషయం, అందుకేనా అంత అభిమానం, అంత ఆప్యాయత అని మనసులో కుళ్ళుకున్నాడు రాజేష్. పురుష సహజమైన ఈర్ష్య అనే పురుగు అతని మదిలోకి ప్రవేశించింది. దారి పొడుగునా నిశ్శబ్దంగా డ్రైవ్ చేయసాగాడు రాజేష్. ఇంటికొచ్చాక కూడా ఏమీ మాట్లాడకుండా డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. భోంచేయరా అడిగింది సులేఖ. నాకు ఆకలిగా లేదు అని చెప్పి తప్పించుకున్నాడు. తర్వాత ఆమె తిన్నదో లేదో అని కూడా అతను పట్టించుకోలేదు, అనవసరం అనుకున్నాడు. అది నిన్న సాయంత్రం జరిగిన సంఘటన. బాల్కనీలో నిలబడి ఎటో చూస్తున్నాడు రాజేష్. డాన్స్ ప్రోగ్రాం నుంచి వచ్చాక అనుమానం తీరక సులేఖ బాత్రూంకి వెళ్ళినప్పుడు సైలెంట్గా ఆమె పెట్టెలో వెతికితే కొన్ని లెటర్స్ బయటపడ్డాయి. అతని అనుమానం బలపడింది. అవి కొన్ని ప్రేమలేఖలు. అయితే అందులో ఊరు పేరు లేవు, తారీఖులు కూడా లేవు. కానీ విపరీతమైన ప్రేమ వ్యామోహం ఉంది. విరహంతో వేగిపోతున్న ప్రియుడు తన ప్రియురాలని వర్ణిస్తూ రాసిన కవితా సుమాలు ఉన్నాయి. అవి వెదజల్లే సుందర సువాసనలు ఉన్నాయి. రాజేష్కి గుండె మండిపోసాగింది. అసలు సులేఖ ఎంత జాణ, ఎంత నటించింది, ఎన్ని అబద్ధాలు చెప్పింది. డాన్స్ ప్రోగ్రాంకి వెళ్ళడం మంచిదైంది, లేకపోతే ఈ విషయం ఎప్పటికీ బయటపడేది కాదు. ఆఫ్టరాల్ ఆ భరత్ గాడు తనకంటే ఏ విధంగా ఎక్కువ? తాను 6 అడుగుల అందగాడు, మంచి గాయకుడు, ఎంతోమంది సుందరీమణుల మనసు గెలిచినవాడు. కానీ తన భార్య దృష్టిలో తను పనికి మాలినవాడు, పిచ్చి పాటలు పాడుకునే వెర్రివాడు అంతే అనుకుంటూ తనలో తనే రగిలిపోసాగాడు. ఏంటండి నిద్రపోకుండా ఇలా ఉన్నారు అంటూ వెనక నుండి నెమ్మదిగా అడిగింది సురేఖ. వెనక్కి తిరిగి చూసి, ఎలా పడుతుంది నాకు నిద్ర? నువ్వు చేస్తున్నది మామూలు నటన కాదు కదా. ఎన్ని అబద్ధాలు చెప్పావు. నేనంటే ప్రేమన్నావు, అసలు కళలంటేనే ఇష్టం లేదన్నావు. కానీ ఆ భరత్ గాణ్ణి చూడగానే నాదస్వరం విన్న పాములా పాక్కుంటూ వెళ్ళిపోయావు. నిన్ను నమ్మాలా? ఛీఛీ అని విదిలించాడు. నాకేం తెలియదండి, నన్ను నమ్మండి అని కన్నీళ్లు పెట్టుకుంది. ప్రేమలేఖల్ని చేతిలోకి తీసుకుని, ఏమిటి నిన్ను నమ్మాలా? ఈ లెటర్లు చూశాక కూడా నిన్ను నమ్మాలా అంటూ గట్టిగా అన్నాడు. ఆమె కన్నీరు ఇంకా ఎక్కువైంది. ఇవి చూసేనా మీరు నన్ను అనుమానిస్తున్నది? అవి నాకు వచ్చిన ప్రేమలేఖలు కావండి, మా అమ్మకి వచ్చినవి. ఆర్మీలో పనిచేసిన మా నాన్నగారు నా చిన్నప్పుడు బోర్డర్ నుండి మా అమ్మకి రాసినవి. దురదృష్టం కొద్దీ మా నాన్న యుద్ధంలో చనిపోయారు. ఆ దిగులతో మా అమ్మ కూడా గతించింది. ఇవన్నీ మీకు తెలుసు కదా. వాళ్ళ గుర్తుగా ఇవి దాచుకున్నాను. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం అని వెక్కి వెక్కి ఏడవసాగింది సులేఖ. ఒక బలమైన కెరటం మొహం మీద తెరిచినట్టుగా అదిరిపడ్డాడు రాజేష్. అనుమానం అనే మంచు తెర కరిగిపోయింది. పశ్చాత్తాపంతో భార్య వైపు చూడసాగాడు. నన్ను క్షమించు లేఖ, నిన్ను అనవసరంగా అపార్థం చేసుకున్నాను అంటూ ఆమెను తన కౌగిట్లోకి తీసుకున్నాడు. గువ్వలా ఒదిగిపోయింది ఆమె. నువ్వు నా లేఖవి, సులేఖవి, మంచి లేఖవి అని మరింత దగ్గరగా హత్తుకున్నాడు ఆమెను.
ఈ కథ 2024 జూన్ నెల ఉషా పక్షపత్రికలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.